యేసుక్రీస్తుల వారి పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేయుచున్నాను. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనము చదువుకుందాము. ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవ, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఇక్కడ ఇరవై నాలుగు మంది పెద్దలున్నారు. దేవుడు అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడై ఉన్నారు. ఆయన ఎదుట వీరు ఆయనను స్తుతిస్తున్నారు. ఎలా? నిలబడి కాదు, వాళ్ళు ఆ సింహాసనం పైన ఆసీనుడైన వాని ఎదుట, అంటే సార్వభౌముడు, సైన్యములకు అధిపతియగు యెహోవా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మరి సింహాసనం పైన ఆసీనుడై ఉన్నాడు. ఆయన సకల ప్రపంచములను సృష్టించినటువంటి సృష్టికర్త. నోటి మాట మాత్రం సెలవిస్తే ఈ సర్వ సృష్టి సృజింపబడింది, ఉనికిలోనికి వచ్చింది. అంత గొప్ప దేవుని ఎదుట వారు సాగిలపడినారు. మొట్టమొదట వారు చేసింది సాగిలపడడం. అలానే ఆయనను స్తుతిస్తున్నారు, ఆయనకు నమస్కారం చేస్తున్నారు. ఎందుకంటే యుగ యుగములు, జగ జగములు, తరతరముల నుండి ఉన్నటువంటి దేవుడు, ఈ లోకములను ఏలుతున్నటువంటి దేవుడు. ఆయనకు నమస్కారం చేశారు. తర్వాత వారి యొక్క కిరీటములను ఆయన ఎదుట వేశారు. ఎప్పుడంటే ఆయనను స్తుతిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములకు ఆయన అర్హుడు అని వారు పెట్టుకున్నటువంటి కిరీటాలను ఆయన ఎదుట వేసినారు. ఎంత గొప్ప ఆరాధన చేస్తున్నారు. దేవదూతలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, కెరూబులు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మరి మనము అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి ఆరాధించాలి. మనము ఉదయాన్నే లేచి మనం బయటకు వెళ్ళి చూసినట్లయితే మనం ఒక చక్కటి మరి సంగీతాన్ని వింటాము. ఎక్కడ అంటే ఆకాశంలో ఎగిరే పక్షులు ఉదయాన్నే దేవుణ్ణి స్తుతిస్తాయి, కిలకిలా రావాలతో దేవుణ్ణి ఆరాధిస్తాయి. ఇక్కడ దేవదూతలు దేవుని యొక్క రక్తము చేత విమోచింపబడలేదు.
పక్షులు దేవుని యొక్క రక్తం చేత విమోచింపబడలేదు. మరి యేసుక్రీస్తుల వారి రక్తం చేత విమోచింపబడి ఆయన యొక్క పిల్లలుగా, ఆయన కుమారులు కుమార్తెలుగా పిలువబడుతున్న వారు ఎవరు అంటే మనమే. మన కొరకే యేసయ్య సిలువలో రక్తాన్ని చిందించి మనకు పాపం నుంచి విమోచన తీసుకొని వచ్చారు. మరి మనమెంత ఆయనను స్తుతించాలి, మనం ఎంతగా ఆయనను ఆరాధించాలి. పక్షుల కంటే ఎక్కువగా మనం స్తుతించాలి. దేవదూతలు కెరూబుల కంటే ఎక్కువగా మనము ఆయనను ఆరాధించాలి. ఇక్కడ వారు అదే చేశారు. ఇరవై నాలుగు మంది పెద్దలు మనకు ప్రతినిధులుగా ఉన్నారు. మరి ఆ వారిలో ఎలాంటి భేదభావములు లేవు. ఒక్కరు కిరీటాన్ని వేయడంతోనే అందరూ కూడా మరి కిరీటాన్ని సింహాసనం ఎదుట వేశారు. వారిలో ఎలాంటి మరి భేదభావాలు, వ్యత్యాసాలు ఎలాంటివి లేవు. అందరిలో ఒక మంచి యూనిటీ, ఒక మంచి ఐక్యత అనేది మనం చూస్తున్నాము. ఇంకొక వృత్తాంతాన్ని రోమా సామ్రాజ్యంలో మనం గమనించినట్లయితే ఇలాంటి వృత్తాంతమే కనపడుతుంటది. రోమా చక్రవర్తి మరి ఆయన క్రింద అనేక మంది సామంత రాజులు ఉంటారు. ఈయన ఒక్కడే వారందరికీ చక్రవర్తిగా ఉంటాడు. కాబట్టి ఒక సందర్భంలో మరి సామంత రాజులందరూ కూడా చక్రవర్తి ఎదుటికి వచ్చినప్పుడు మరి వారందరూ కూడా చక్రవర్తి యొక్క గొప్పతనాన్ని పొగుడుచు వారి యొక్క వారికి ఉన్నటువంటి పాలన, వారికి ఉన్నటువంటి అధికారము, వారు ఏలుతున్నటువంటి రాజ్యము అవన్నీ కూడా చక్రవర్తే మాకు ఇచ్చారు అని ఆయన ఎదుట వారి కిరీటాలు వేస్తారంట. అప్పుడు చక్రవర్తి వాటిని అంగీకరిస్తారు. ఎందుకంటే వారు ఏలుతున్న రాజ్యము నాది, వారికి ఉన్నటువంటి అధికారం నేనిచ్చినది, వారికి ఉన్నటువంటి శక్తి నాది, ఈ కిరీటాలు మరి నేనిచ్చినవి అనేటువంటి మరి ఆ విధమైనటువంటి దృక్పథంతో ఆయన వాటిని అంగీకరిస్తాడంట. మరి ఇక్కడ కూడా యేసు ప్రభువుల వారు మనకిచ్చినటువంటి అధికారంతో, మనకిచ్చినటువంటి మరి ఆధిక్యతతో మనం జీవిస్తున్నాము. అయితే ఇక్కడ కిరీటాలు దేనికి సాదృశ్యంగా ఉన్నవి అంటే విజయానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఇది రాజకీయ కిరీటాలుగా లేవు. మనము ఒలింపిక్స్ గేమ్స్లో చూసినట్లయితే మరి క్రీడాకారులు వారు వారి యొక్క క్రీడలు పొందినటువంటి విజయానికి సూచనగా కిరీటాన్ని ధరిస్తారు. వారు పొందినటువంటి విజయానికి, వారు సాధించినటువంటి విజయానికి సాదృశ్యంగా. అలానే మరి మనము పొందుకున్నటువంటి విజయాలకు, మనము సాధించినటువంటి విజయాలకు దేవుడు మనకొక మరి సాదృశ్యంగా ఒక కిరీటాన్ని ఇస్తున్నారు. అంతేకాని అది రాజకీయ సంబంధమైన కిరీటం కాదు. మనము గెలిచినటువంటి గెలుపుకు సాదృశ్యంగా దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము పొందుకున్నటువంటి అర్హతలు దేవుని యొక్క మరి కృపా సింహాసనం ఎదుట వేద్దాము. మనకున్నటువంటి తలాంతులు, దేవా నీవిచ్చావు ఈ తలాంతు, దేవా నీవిచ్చావు నాకు ఈ ఉద్యోగము, దేవా నీవిచ్చావు నాకు ఈ యొక్క నైపుణ్యము, దేవా నీవిచ్చావు నాకు ఈ సామర్థ్యాలు, నీవిచ్చావు నాకు ఈ యోగ్యత పత్రాలు, ఈ స్థానము నీవిచ్చావు, ఈ హోదా నీవిచ్చావు, నేను కలిగి ఉన్న సమస్తాన్ని నీవిచ్చావని మనము మన సొంత శక్తితో సాధించలేదనే ఆ యొక్క వినయ మనస్సుతో, మరి నమ్రత కలిగినటువంటి హృదయంతో, విధేయతతో మన యొక్క తలాంతులు, మన ఆధిక్యతలు, మన యోగ్యతలు మనము ఆయన ఎదుట వేసి ఆయనను మనం స్తుతించవలసిన వారమై ఉన్నాము. సమస్త మహిమ ఘనత ప్రభావములకు ఆయన యోగ్యుడని మనము ఆరాధించబద్ధులమై ఉన్నాము. మరి ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం తగ్గించుకొని ఆయన సన్నిధిలో మనకున్న వాటన్నిటిని కూడా ఆయన సన్నిధిలో పెట్టి, దేవా ఇవన్నీ కూడా నీకు చెందినవి, ఇవి నాకు ఇచ్చావు అనే కృతజ్ఞతాభావంతో ఆయనను స్తుతించుదాము. హృదయపూర్వకంగా ఆయనను ఆరా ఆరాధించుదాము. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించవలనని వాక్యం తెలియజేయుచున్నది. అలానే నిజంగా ఆరాధించే వారి కొరకు మరి దేవుడు ఎదురు చూస్తున్నాడు. మనము పెదవులతో కాదు కానీ ఆత్మతో సత్యంతో ఆరాధించే వారంగా ఉందుముగాక. దేవుని నామమును మహిమపరచుదుముగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మేము కలిగి ఉన్నది ఏదైనా ఉన్నది అంటే ప్రభువా అది మీరు మాకు ఇచ్చినది నాయన. మరి మీరు మాకు ఇచ్చారనే కృతజ్ఞతా భావంతో తండ్రి నిన్ను హృదయపూర్వకంగా స్తుతించుటకు ఘనపరచుటకు నీ కృపను చూపుమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.